Friends, hello, అందరికీ నమస్తే. నేను మీ Shravan Kumar and welcome back to my YouTube channel Explore with Shravan. నేను మళ్ళీ చాలా రోజుల తర్వాత ఒక మంచి సిరీస్తో నేను మీ ముందుకు రాబోతున్నాను. ప్రస్తుతానికి మనమైతే అమర్నాథ్ యాత్ర స్టార్ట్ చేయబోతున్నాము. ప్రజెంట్ అయితే న్యూ గుంటూరు రైల్వే స్టేషన్లో ఉన్నాము. ఇక్కడ నుంచి జమ్మూ వరకు ఈ రెండు రోజుల ప్రయాణాన్ని నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. Stay tune.
Audio Jungle.
Okay, మాటల్లోనే మన ట్రైన్ కూడా వచ్చేసింది. ఇదైతే అండమాన్ ఎక్స్ప్రెస్. మేము న్యూ గుంటూరు నుంచి జమ్మూ తావి వరకు ఈ ట్రైన్లో ట్రావెల్ చేస్తున్నాం. సో ఈ ట్రైను మొత్తం మన న్యూ గుంటూరు స్టేషన్ నుంచి జమ్మూ తావి వరకు రెండు వేల ఎనిమిది వందల ఎనభై కిలోమీటర్ల జర్నీ మనమైతే ఈ ట్రైన్లో చేయబోతున్నాం. Almost forty to forty eight hours, అంటే టూ డేస్ కంప్లీట్గా ఈ ట్రైన్లోనే మనం గడపబోతున్నాం. ప్రజెంట్ అయితే ట్రైన్ ఖమ్మం దగ్గరలో ఉంది. యాక్చువల్గా గుంటూరులో స్టార్ట్ అయిన తర్వాత మేము ప్రజెంట్ ఈ ట్రైన్లో మేమైతే సెకండ్ ఏసీలో ట్రావెల్ చేస్తున్నాము. లోపలంతా పడుకొని ఉన్నారు, సైలెంట్గా ఉంది. అందుకే లోపల వ్లాగ్స్ చేయకుండా బయట గేట్ దగ్గరికి వచ్చి వ్లాగ్స్ చేస్తున్నాను. ఇంకా ముందు ముందు మంచి మంచి వ్యూస్ మీకు అందించడానికి నేను ట్రై చేస్తాను.
One day later.
So hi friends, good morning from day two. Present అయితే మన ట్రైన్ డే టూలో ఇటార్సీ జంక్షన్కి దగ్గరలో ఉంది. సో ఇటార్సీ అనేది ఒక బ్రేక్ఫాస్ట్కి ఒక బెస్ట్ ప్లేస్. ఇక్కడ ప్లెంటీ ఆఫ్ ఆప్షన్స్ ఉంటాయి బ్రేక్ఫాస్ట్కి. సో స్టేషన్ దగ్గరలో ఉంది, చూడాలి ఏం దొరుకుతుందో. మన సౌత్ ఇండియన్ ఫుడ్ దొరికితే ఇంకా మంచిది.
The next day.
So hi friends, good morning from day three. Present అయితే ట్రైన్ కతువా స్టేషన్ రీచ్ అయింది. అంటే మన డెస్టినేషన్ అయినా జమ్మూ తావి స్టేషన్కి ఒక సెవెంటీ ఎయిటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నాము. ఇప్పటివరకు అయితే బండి రైట్ టైం నడుస్తుంది. చూడాలి, హోప్ ఫర్ the best. ఎన్ని గంటలకు రీచ్ అవుతాము. జమ్మూ రీచ్ అవ్వగానే అక్కడి నుంచి మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటాను.
One hour later.
So finally సక్సెస్ఫుల్గా జమ్మూ రీచ్ అయ్యాము ఫార్టీ ఎయిట్ అవర్స్ జర్నీ తర్వాత. జమ్మూ రీచ్ అయిన తర్వాత స్టేషన్ నుంచి బయటికి రాగానే కొంచెం జస్ట్ ఒక టెన్ ఫీట్స్ అలా లెఫ్ట్కి వస్తే ఇక్కడ మనకి ఆర్ఎఫ్ఐడి కార్డ్స్ ఇచ్చే ఒక కౌంటర్ ఉంటుంది, అది చూపిస్తాను. స్టేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత జస్ట్ అలా లెఫ్ట్లో ఒక జస్ట్ ఒక పది అడుగులు వేసి ముందుకు వస్తే ఇక్కడ ఈ కౌంటర్ ఉంటుంది. ఒక టెంట్ గుడారం లాగా వేసి ఉంటుంది. So medical checkup, R F I D card, మీకు సిమ్ కార్డ్స్ కావాలన్నా ఇక్కడే దొరుకుతాయి.
One hour later.
So guys, present అయితే మేము జమ్మూలోని పార్క్ హిల్ అనే హోటల్ అయితే రూమ్ తీసుకొని ఇక్కడ చెక్ ఇన్ అయ్యాము. సో మేము మీకు లాస్ట్ క్లిప్లో చూపించాను కదా ఆర్ఎఫ్ఐడి కార్డ్స్ ఇక్కడ ఇస్తారు అని. బేసిక్గా అక్కడైతే ఆర్ఎఫ్ఐడి కార్డ్స్ కోసం మేము వెళ్ళాము. బట్ అక్కడ ఏదో సర్వర్ ఇష్యూ అన్నారు. దాని తర్వాత మేము భగవతీ నగర్ బేస్ క్యాంప్ యాత్రి నివాస్కి వెళ్ళి అక్కడ మా ఆర్ఎఫ్ఐడి కార్డ్స్ అయితే కలెక్ట్ చేసుకున్నాము. ఇదంతా నేనేం లాక్ చేయలేదు, ఎందుకంటే ఎక్కడ చూసినా సెక్యూరిటీ ఉంది. సో అంతా మిలిటరీ వాళ్ళే ఉన్నారు. సో వాళ్ళని ఫుటేజ్లో కవర్ చేయడం కరెక్ట్ కాదు కాబట్టి నేనైతే అదేది కవర్ చేయలేదు. సో అక్కడ ఆర్ఎఫ్ఐడి కార్డ్స్ తీసుకున్న తర్వాత అక్కడి నుంచి మేము పార్క్ హిల్ అనే హోటల్ అయితే చెక్ ఇన్ అయ్యాము. సో ఇప్పుడు మేమైతే జమ్మూలో ఒక ఫుల్ డే స్పెండ్ చేయబోతున్నాము. ఈ ఫుల్ డే మేము ఏమేమి చూస్తున్నాము, ఎలా టైం స్పెండ్ చేసాము కూడా నేను ఈ వీడియోలో మీకు మీ ముందుకు తీసుకొచ్చేస్తాను. బట్ ఈ రెండింటికన్నా ముందు ఫస్ట్ అసలు ఈ అమర్నాథ్ యాత్ర రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటి అనేది మనం తెలుసుకుందాం. సో అది తెలుసుకోవాలి అంటే మనం డెస్క్టాప్ వ్యూలోకి వెళ్ళాలి. పదండి, మనం డెస్క్టాప్తో మాట్లాడుకుందాం. సో ముందుగా మనమైతే మన క్రోమ్లో గూగుల్ ఓపెన్ చేసి గూగుల్లో అమర్నాథ్ యాత్ర అని టైప్ చేయండి. సో ఫస్టే వస్తుంది శ్రీ అమర్నాథ్జీ ష్రైన్ బోర్డ్ అని. ఆ వెబ్సైట్ లింక్ మీద క్లిక్ చేయండి. సో ఆ వెబ్సైట్ లింక్ చేసి లింక్ మీద క్లిక్ చేస్తే ఆ వెబ్సైట్ ఒక ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంటుంది. సో అందులో first compulsory health certificate English, Hindi రెండు ఫార్మాట్స్లో ఉంటే మనం ఇంగ్లీష్ది కొడదాము. కొడితే ఇదిగో ఆ మెడికల్ సర్టిఫికేట్ అయితే ఇలా ఉంటుంది. ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో అక్కడ స్టిక్ చేసి మన name, Aadhaar number, mobile number, date of birth, అన్నీ బేసిక్ డీటెయిల్సే, పెద్ద ఏమి ఉండదు. అవన్నీ అందులో ఫిల్ చేసి ఆ నెక్స్ట్ కింద అంటే మనకి ప్రీవియస్గా ఏమన్నా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయా అవన్నీ ఆ డీటెయిల్స్ అడుగుతుంది. మనకి ఏమన్నా ఉంటే ఎస్ అని పెట్టండి, లేదంటే నో అని పెట్టండి. సో అవన్నీ పెట్టేసి కింద డేటు మన సిగ్నేచర్ వేసి వదిలేసేయండి. ఆ కింద కాలం మాత్రం అది అఫీషియల్ పర్పస్, అంటే మన మెడికల్ టెస్ట్ చేసిన డాక్టర్స్ వాళ్ళు ఫిలప్ చేస్తారు. సో ఇక్కడతో మెడికల్ సర్టిఫికేట్ అయితే అయిపోయింది. దాని తర్వాత నెక్స్ట్ ఇదే వెబ్సైట్లో దాని కింద వచ్చి చూస్తే మనకి ఎక్కడెక్కడ అంటే మన ఏ ఏ స్టేట్స్లో ఏ ఏ హాస్పిటల్స్లలో మనం ఈ మెడికల్ చెకప్ తీసుకోగలం అనేది కూడా అలా లిస్ట్ ఉంటుంది. సో మనది ఆంధ్రప్రదేశ్ కాబట్టి ఆంధ్రప్రదేశ్ని డౌన్లోడ్ కొడితే సో అక్కడ మన లిస్ట్ వస్తుంది. అండ్ నెక్స్ట్ మనం కనుక ఆన్లైన్ కాకుండా ఆఫ్లైన్లో అంటే మన నియర్ బై బ్యాంకులో బ్యాంక్ బ్రాంచెస్కి వెళ్ళి ఒకవేళ మనం కనుక రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకుంటే దాని లిస్ట్ కూడా ఇదే వెబ్సైట్లో మెన్షన్ చేసి ఉంటుంది. సో అది క్లిక్ చేస్తే మొత్తం ఇలా లిస్ట్ వస్తుంది, అన్ని స్టేట్ వైజ్ లిస్ట్ వస్తుంది. అందులో మన ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ సిటీస్లో ఏ ఏ బ్యాంకులలో ఇచ్చారనే డీటెయిల్స్ కూడా అక్కడ మెన్షన్ చేసి ఉంటుంది. సో మనం ఆ బ్యాంకుకి వెళ్ళిపోయి ఈ మెడికల్ టెస్ట్ చూపించి అవైలబుల్ డేట్స్లలో మనం మనం యొక్క ఈ రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. సో మనమైతే ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నాం కాబట్టి ఆన్లైన్ సర్వీసెస్లోకి వెళ్ళి యాత్ర రిజిస్ట్రేషన్ అనేది క్లిక్ చేస్తే ఇలా ఒక ఇంటర్ఫేస్ వస్తుంది. కింద అగ్రి కొట్టాలి, రిజిస్టర్. సో ఓపెన్ చేస్తే ఇలా వస్తుంది. సో ఫస్ట్ యాత్ర డీటెయిల్స్, యాత్ర డీటెయిల్స్లో యాత్ర రూట్ అని ఉంటుంది. అది క్లిక్ చేస్తే మనం ఏ రూట్లో ట్రావెల్ చేయాలి అనేది మాత్రం అక్కడ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో రెండు రూట్లు ఉంటాయి, పెహల్గామ్ అండ్ బాల్తాల్. సో ఆ డీటెయిల్స్ మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. సో ఇప్పుడు మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, మీరు స్క్రీన్ మీద చూస్తున్నట్లు హోలీ కేవ్ అని ఉంది కదా. హోలీ కేవ్ అంటే అమర్నాథ్ గృహ అనమాట. సో అక్కడే మనకి శివుడు మంచు రూపంలో దర్శనమిస్తాడు. సో ఆ హోలీ కేవ్కి రీచ్ అవ్వడానికి మనకి స్క్రీన్ మీద కనిపిస్తున్నట్టు రెండు దారులు ఉంటాయి. ఒకటైతే పెహల్గామ్, శేష్నాగ్, పంచతరణి మీదుగా హోలీ కేవ్కి రీచ్ అయ్యే దారి, ఇంకోటి వచ్చేసి బాల్తాల్ మీదుగా హోలీ కేవ్కి రీచ్ అయ్యే దారి. సో ఈ పెహల్గామ్ రూట్ అయితే ఏదైతే ఉందో దీన్ని ట్రెడిషనల్ రూట్ అని కూడా అంటారు. ఎందుకంటే ఆ మహాశివుడు ఈ అమర్నాథ్ గుహకి అదే రూట్లో నడుచుకుంటూ వెళ్ళాడని చెప్తారు. సో బాల్తాల్ రూట్ అనేది మాత్రం నార్మల్గా ఉంటుంది, అందులో అసలు ఎలాంటి వ్యూస్ కూడా ఉండవు. మనమైతే వ్యూస్ ఎంజాయ్ చేస్తే వెళ్ళాలంటే మాత్రం కొంచెం దూరం ఎక్కువైనా కష్టంగా అనిపించిన పెహల్గామ్ రూట్ అయితే బెస్ట్. సో పెహల్గామ్ నుంచి ఆ హోలీ కేవ్కి almost thirty six thirty two plus sixteen almost forty eight kilometers ఉంటుంది. బట్ అందులో first sixteen kilometer in the sense Pahalgam నుంచి చందన్వారి వరకు మనకి అక్కడున్న లోకల్ వెహికల్స్లో వెళ్ళొచ్చు. అక్కడి నుంచి మాత్రం నెక్స్ట్ థర్టీ టూ కిలోమీటర్స్ మనం ట్రెక్ చేయాల్సి వస్తుంది. కానీ బాల్తాల్ రూట్లో నుంచి హోలీ కేవ్కి అయితే ఓన్లీ సిక్స్టీన్ కిలోమీటర్సే ఉంటుంది. వన్ డేలోనే వెళ్ళి దర్శనం చేసుకొని రావచ్చు. బట్ పెహల్గామ్ రూట్లో నుంచి వెళ్ళి దర్శనం చేసుకోవాలంటే మాత్రం అట్లీస్ట్ త్రీ డేస్ అయితే పడుతుంది. కానీ ఈ త్రీ డేస్ జర్నీ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. సో నేనైతే ఒకటే సజెస్ట్ చేస్తాను, మనం హడావుడిగా పోయి రావాలి అనుకోకుండా ప్రశాంతంగా వ్యూస్ ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా వెళ్ళి రావాలి అంటే పెహల్గామ్ రూటే నేను సజెస్ట్ చేస్తాను. లేదు మాకు అంత టైం లేదనుకుంటే మీరు బాల్తాల్ రూట్ని సజెస్ట్ చేసుకోవచ్చు.
సో మీకు రూట్ గురించి అయితే డీటెయిల్స్ అర్థమైనాయి అనుకుంటున్నాను. సో ఇక్కడ ఫస్ట్ యాత్ర డీటెయిల్స్లలో మనం యాత్ర రూట్ అంటే రూట్ ఆఫ్ యాత్ర ఉంది కదా, అందులో ఏ రూట్లో వెళ్ళాలో సెలెక్ట్ చేసుకొని మనం ఏ డేట్లో వెళ్ళాలో సెలెక్ట్ చేసుకొని చెక్ అవైలబిలిటీ అని కొడితే గ్రీన్ కలర్లో అవైలబిలిటీ ఉంటే చూపిస్తుంది. ఒకవేళ అవైలబిలిటీ లేకపోతే రెడ్ కలర్లో నో స్లాట్స్ అని చూపిస్తుంది, జీరో స్లాట్స్ అని. సో మనం అవైలబుల్ ఉన్న డేట్ని పిక్ చేసుకొని, అంటే మనం ఏ డేట్కి వెళ్ళాలో సెలెక్ట్ చేసుకొని ఆ అవైలబిలిటీని బట్టి ఆ డేట్ని పిక్ చేసుకొని ఇంక ఇక్కడ మన నెక్స్ట్ డీటెయిల్స్ అన్నీ ఎంటర్ చేయాలి. యాత్ర ఫుల్ యాత్రి full name, father name, gender, date of birth, mobile number, emergency mobile number, preferred by post paid అని అడుగుతుంది. ఎందుకంటే మన ప్రీపెయిడ్ సిమ్స్ కాశ్మీర్ వెళ్తే పనిచేయవు, అక్కడ ఏదైనా వైఫై నెట్వర్క్తోనే, లేదా అక్కడికి వెళ్ళి యాత్రి సిమ్ తీసుకోవచ్చు. మీకు ఇందాక చూపించాను కదా బిఎస్ఎన్ఎల్ యాత్రి సిమ్ ఇస్తున్నారని, అలాగే జియో ఎయిర్టెల్ కూడా ఇస్తుంటారు, బట్ అవి టెన్ టు ఫిఫ్టీన్ డేసే వ్యాలిడిటీ ఉంటాయి. సో ఈ డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసిన తర్వాత నెక్స్ట్ కిందకు వస్తే మెడికల్ డీటెయిల్స్ అని ఉంటుంది. మెడికల్ డీటెయిల్స్లో మనం ఏ స్టేట్ ఏ ప్లేస్ నుంచి మనకి అథారిటీ అంటే మనకి మెడికల్ సర్టిఫికేట్ ఇచ్చిన అథారిటీ ఎవరు అనే డీటెయిల్స్ ఫిల్ చేసి ఆ తర్వాత ఆ మెడికల్ సర్టిఫికేట్ని పీడిఎఫ్ ఫార్మాట్లో అందులో అప్లోడ్ చేయాలి. అలాగే మనదొక పాస్పోర్ట్ సైజ్ ఫోటోని కూడా జేపీజీ ఫార్మాట్లో అప్లోడ్ చేసి ఇంకా ఆ క్యాప్చా ఫిల్ చేసి సబ్మిట్ కొట్టేస్తే రిజిస్ట్రేషన్ డన్. సో మేమైతే జమ్మూలో సైట్ సీయింగ్కి స్టార్ట్ అయ్యాము. మాకైతే ఫైవ్ ఫోర్ మెంబర్స్కి కలిపి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒక థౌజండ్ రూపీస్ వెహికల్ అతనైతే ఛార్జ్ చేశారు. సో జమ్మూ మొత్తం తిప్పి చాలా చక్కగా ఆయన ఎక్స్ప్లెయిన్ చేశారు. తను లోకల్ పర్సన్ కాబట్టి ఒక గైడ్ లాగా ఎవ్రీథింగ్ ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఇప్పుడైతే మేము ఈ వన్ డేలో అంటే మేము అంటే చాలా లిమిటెడ్ ప్లేసెసే ఎక్స్ప్లోర్ చేసాము, ఎక్కువేం తిరగలేదు. సో అవి ఏమేమి ఎక్స్ప్లోర్ చేసామో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. సో ఈ వన్ డేలో మేము ఫస్ట్ చూసిన ప్లేస్ వచ్చేసి బాగ్ ఈ బాహు అనేది, ఇదొక గార్డెన్. సో ఈ గార్డెన్ టైమింగ్స్ వచ్చేసి వింటర్లో నైన్ టు టెన్ నైన్ అదే nine A M to nine P M అని చూపించారు. సో ఈ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ కావాలంటే ఒకసారి పాస్ చేసి మీరు ఈ డీటెయిల్స్ చదువుకోవచ్చు. సో ఆ పార్క్లోకి ఎంటర్ అవ్వగానే ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది. అండ్ ఈ పార్కులో గ్రీనరీ అయితే వేరే లెవెల్ భయ్యా, అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ నుంచి వ్యూస్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. మాకైతే ఇక్కడే అసలు హాఫ్ డే ఇందులోనే గడిపేశాము. మైసూర్లో బృందావన్ గార్డెన్స్లో అలా టైం స్పెండ్ చేసినట్టు అనిపించింది. అండ్ ఇక్కడ నుంచి జమ్మూ మొత్తం చూస్తుంటే ఇంకా వేరే డ్రోన్ షాట్స్ అయితే ఏం అవసరం లేదు, అంత బాగా అనిపించింది. సో I catching ఉన్నాయి వ్యూస్ అన్నీ. సో నెక్స్ట్ ఆ బాగీబాహు గార్డెన్ నుంచి నేరుగా ఈ పీర్కో కేవ్ అనే టెంపుల్కి వచ్చాము. పీర్కో కేవ్ అనే టెంపుల్ మొత్తం కూడా ఒక గృహ అనమాట. గృహలోనే టెంపుల్ ఉంటుంది, కొండ గృహలో. సో ఇది ఎంట్రీ పాయింట్ అనమాట. సో ఇలా లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్తున్నప్పుడు మధ్యలో మనకి ఇంకా చిన్న చిన్న గుళ్ళు కొన్ని దర్శనమిస్తూ ఉంటాయి. సో ఇవన్నీ కవర్ చేసుకుంటూ ఇలా లోపలికి వచ్చిన తర్వాత ఈ లోపల అదిగో ఆ స్ట్రైట్గా కనిపిస్తుంది కదా, అక్కడ మహాశివుడు మనకి దర్శనమిస్తాడు. సో అది కవర్ చేయకూడదు కాబట్టి నేను వీడియో తీయలేదు. సో అక్కడ అలా దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ అలానే వెనక్కి వచ్చి ఈ స్టెప్స్ అనమాట, ఎగ్జిట్ అనమాట ఇది, అంటే ఆ గృహలో నుంచి బయటకు వచ్చే దారి. సో ఇది మొత్తం టెంపుల్ కూడా గృహలో చాలా బాగా అనిపించింది. కంపల్సరీ ఒకసారి విజిట్ చేయాల్సిన ప్లేస్ జమ్మూలో.
The next day.
So మేమైతే ప్రజెంట్ జమ్మూ నుంచి పహల్గామ్ వైపుకి అయితే స్టార్ట్ అయ్యాము. అసలు ఈ రోడ్డు అయితే అద్భుతం, అసలు గ్రీనరీ, టనల్స్ అండ్ కొన్ని కొన్ని చోట్ల అయితే అడ్వెంచరస్ కూడా అనిపించింది. సో ఈ జర్నీని మీరు కూడా చూసి ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. సో కొన్ని కొన్ని మంచి మంచి క్లిప్స్ అయితే షూట్ చేశాను, టనల్స్వి కానీ అలాగే కొన్ని అడ్వెంచరస్ క్లిప్స్. సో ఆ టన్ ఆ క్లిప్స్ అయితే మీరు ఇప్పుడు చూసి ఎంజాయ్ చేయండి. సో నేను మీకు చెప్పిన అడ్వెంచర్ ఇదే. ఒక పక్కేమో ఆ నది అసలు ఫుల్ ఫ్లోలో వెళ్తుంది, రోడ్డుకి ఎలాంటి సేఫ్టీస్ కూడా లేదు, సైడ్స్.
అదే టైంలో అక్కడ ట్రాఫిక్ జామ్ అయిపోయింది. మా వెహికల్ అయితే కంప్లీట్గా ఎడ్జ్కి తీసుకొస్తున్నాడు మా డ్రైవరు. విండోలో నుంచి చూస్తుంటే మా అసలు అయితే ఎందుకులే గుండె జారి చేతికొచ్చేసింది అనిపించింది. కొంచెం భయంగా అనిపించింది, ఎందుకంటే కంప్లీట్ ఎడ్జ్కి వచ్చేసాం మేము ట్రాఫిక్ జామ్ అవటం వల్ల. కానీ వేరే లెవెల్ అసలు.
హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే జమ్మూ నుంచి పెహల్గామ్కి వెళ్ళే దారిలో ఉన్నాము. బట్ ఈ పెహల్గామ్కి వెళ్ళే దారిలో ఒక మంచి యాపిల్ గార్డెన్ కనిపించింది. అది మీకు చూపించడం కోసం నేను ఒక చిన్న క్లిప్ తీస్తున్నాను. ముందైతే మీరు ఈ యాపిల్ గార్డెన్ చూడండి.
Welcome to Pahalgam. Finally six to seven hours journey తర్వాత మేమైతే పెహల్గామ్కి రీచ్ అయ్యాము. సో మేమైతే పెహల్గామ్ బేస్ క్యాంప్లో అయితే స్టే చేయలేదు. మేము ఇక్కడ పెహల్గామ్లోని ఈ పైన్ వ్యూ రిసార్ట్స్ అనే రిసార్ట్లో అయితే మేము స్టే చేసాము. సో ఆ నెక్స్ట్ డే మా వైఫ్ బర్త్డే అయితే సో ఆ రిసార్ట్స్ వాళ్ళనే కేక్ అరేంజ్ చేయగలరా నైట్ ట్వెల్వ్కి అని రిక్వెస్ట్ చేసాము. సో ఈ కేక్ కూడా వాళ్ళే అరేంజ్ చేశారు. Thanks to Pine View Resorts. యాక్చువల్గా రిసార్ట్ డీటెయిల్స్ కూడా మీకు కావాలంటే నేను ఈ ఛానల్ డిస్క్రిప్షన్, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతాను. చాలా అంటే చాలా బాగుంది ఆ రిసార్ట్స్ కూడా. సో ఇప్పుడైతే అంటే పెద్ద గ్రాండ్గా కాదు, అంత దూరం వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి చెయ్యాలి కాబట్టి మేమైతే మా వైఫ్ బర్త్డే సెలబ్రేషన్స్ అక్కడ సెలబ్రేట్ చేసాము. ఆ పైన్ వ్యూ రిసార్ట్స్కి పక్కన ఒక చిన్న గార్డెన్లా ఉంది. బట్ ఈ లైటింగ్ ఏదైతే ఉందో అదైతే మాత్రం రేవతి, అదే రేవతి కార్డ ఛానల్ ఉంది కదా, సో ఆ రేవతి గారు కూడా మనతో ట్రావెల్ చేస్తున్నారు. తను ఒక హ్యాండీ లైట్ ఒకటి తీసుకొచ్చారు. ఆ లైట్ అయితే అసలు సూపరు, డీజేఐ లైట్ అనమాట అది. చాలా అంటే చాలా బాగా యూజ్ అయింది మాకు. సో అలా మేము ఈ బర్త్డే పార్టీని చిన్నగా అలా సెలబ్రేట్ చేసేసి సో ఈ వీడియోని అయితే ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బై.